హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Honey Baby Ganesh Idols. ముందుగా అందరికీ జై శ్రీ గణేష, జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈ రోజు నేను వచ్చింది కోరుట్ల మన వారాహి కళ ఆర్ట్స్ దగ్గరికి అయితే వచ్చిన. ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి మనకి కోరుట్ల మెట్పల్లి పోయే రోడ్డు. మనకి ఇక్కడ చూసుకోవచ్చు, ప్రెజెంట్ అయితే కొన్ని గణపతులు అయితే మేకింగ్ అయితే జరిగినాయి. లోపలికి అయితే ప్రతి ఒక్క అప్డేట్ అయితే చూద్దాం. మనకి ఇయర్ అయితే కొత్తగా అయితే పెట్టారు వారాహి కళ ఆర్ట్స్ అయితే మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. అట్లనే మనతో పాటు మన అసెంబ్లీ కూడా అయితే వచ్చిండు. బాయ్ ఒక్కసారి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారు? నేను మాత్రం మస్తు అంటే మస్తున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మన వారాహి కళ ఆర్ట్స్లో చాలా అంటే చాలా ఎక్సలెంట్ గణపతులు ఉన్నాయి. మనకి ప్రీవియస్ వీడియోలో అయితే మనము ఓన్లీ 9 to 10 video 10 feets గణనాథులు అయితే చూపించినాం. ఇప్పుడు వచ్చేసి మనకి ఎగ్దమ్ 16 to 18 feets గణనాథులు అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు, మనకి చాలా మోడల్స్ ఉన్నాయి. ఇంకో ఇదే గణపతిలో మనకి 4 బ్యాక్గ్రౌండ్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఇట్లా మనకి ముందుగా ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఇట్లా మనకి 5 పడగల శేషరాగ్ ఇచ్చేసిండు. కింద చూసుకుంటే ఇట్లా మనకి ఇటు సైడ్ ఏమో మనకి రైట్ సైడ్ ఏమో నందీశ్వరుడు ఇచ్చేసిండు, అండ్ లెఫ్ట్ సైడ్ ఏమో సింహరాజు ఇచ్చేసిండు. అండ్ ఇదే గణపతికి మనకి ఇంకొక గణపతి కూడా. అండ్ ఇటు పక్క చూసుకుంటే ఇట్లా మనకి బ్యాక్గ్రౌండ్లో చూసుకోవచ్చు శివనాథుడు ఉన్నాడు. అక్కడ చూసుకోవచ్చు అగ్నిదేవత కూడా ఉన్నాడు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే ఇట్లా మనకి మేఘరాజు తోటి బ్యాక్ డిఫరెంట్ కాన్సెప్ట్ బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చేసారు. అండ్ సేమ్ గణపతి అటు సైడ్ ఏమో నందీశ్వరుడు వచ్చేసిండు, ఇటు సైడ్ ఏమో సింహరాజు వచ్చేసిండు. సింపుల్ సిట్టింగ్ పొజిషన్, కలరింగ్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉన్నది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇంకొక కొన్ని గణనాథులు కూడా ఉన్నాయి. అది గురించి అయితే అన్న కూడా చెప్తారు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ గణపతి చూసుకోవచ్చు, మనకి సిట్టింగ్ పొజిషన్ సేమ్ గణపతి. మనకి బ్యాక్గ్రౌండ్ చూసుకోవచ్చు, మనకి నెక్స్ట్ ఆర్చి చక్రం టైప్ లో అయితే ఇచ్చారు. నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. మనకి ధోతి వర్క్ కావచ్చు, అట్లనే ఇక్కడ ఉన్న మనకి నంది మహారాజు కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి లయన్, సింహం, అట్లనే సిట్టింగ్ పొజిషన్ కూడా చాలా బాగుంది. గణపతి హైట్ వచ్చేసి కూడా దాదాపు ఒక 16 ఫీట్స్ అబవ్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదే గణపతి వితౌట్ బ్యాక్గ్రౌండ్ ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ధోతి కూడా అయితే పింక్ అయితే వచ్చింది. మనకి చూసారు కదా, ధోతి వర్క్ అయితే చాలా నీట్ గా అయితే ఉంది. మనకి వితౌట్ బ్యాక్గ్రౌండ్ కూడా అయితే గణపతి అయితే దాదాపు ఒక 14 ఫీట్స్ అయితే ఉంటది. సో ఫ్రెండ్స్, అట్లనే లోపల కూడా అయితే కొన్ని గణపతులు అయితే ఉన్నాయి. లోపల కూడా అయితే చూద్దాం. చలో
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి పెడదాం. అండ్ ఇంకా మంచి మంచి అప్డేట్ కూడా వచ్చేసినాయి అన్నాడు అన్నవడం. అండ్ ఇంకొకటి ఏంటంటే మన వారాహి కళ ఆర్ట్స్లో ఎవరైనా బుకింగ్ చేసుకుంటే ఫటాఫట్ అయితే కామెంట్ చేసేయండి. మీ గణపతి కూడా చూపిస్తా, మీ గణపతి ఎక్కడ ఒక అప్డేట్ వచ్చింది కూడా చెప్పేస్తా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు మనకి చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఇప్పుడు 2 మోడల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఆ బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే ప్రజెంట్ అయితే బాడీ వర్క్ అయిపోయింది. ఓన్లీ కన్ను ఇంకా బొట్టు పెట్టేది ఉన్నది. నందీశ్వరుడు పైన కూర్చున్న గణపతి. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే ఇట్లా మనకి సింపుల్ సిట్టింగ్ పొజిషన్లో ఉన్న గణపతి అయితే ఉన్నాడు. ఈ మోడల్ వచ్చేసి మనకి చిన్న మెట్పల్లిలో అయితే బుకింగ్ చేసుకున్నారు. అండ్ ఇటు సైడ్ చూసుకోవచ్చు మనకి ఇంకొక చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. అది ఒకటైతే వైట్ కలర్ కొట్టేసారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఈ కలర్ అయితే బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇట్లా మనకి చింతామణి గణపతి ఉన్నది. ఈ గణపతి అయితే మనకి సింహం పైన కూర్చున్నట్టు అయితే ఇచ్చేసారు. ప్రజెంట్ అయితే అన్ని గణపతులు అయితే కలరింగ్ అయితే కొట్టేసారు, కళ్ళు బొట్టు పెట్టేది ఉన్నది. ఈ రోలో చూసుకుంటే ఇట్లా చాలా అంటే చాలా మోడల్స్ ఉన్నాయి. ఒకసారి చూసుకోవచ్చు మనకి ఇక్కడ సింపుల్ సిట్టింగ్ పొజిషన్ పీట పైన వచ్చిన గణపతి అయితే ఉన్నది. కిరీటం అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఇచ్చేసారు. అండ్ దాని పక్కనే చూసుకుంటే ఇట్లా మనకి బ్యాక్గ్రౌండ్ చూసారు, కంప్లీట్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఇదే గణపతి అయితే మనకి చిన్న బిడ్డలకి అయితే బుక్ అయిపోయింది. గణపతి చూసుకోవచ్చు ఒకసారి, ఇక్కడ బొట్టు చూసిర్రా, చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉన్నది గణపతి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇట్లా మనకి పరశురాముడు గొడ్డలు పట్టుకున్నట్టయితే గణనాథుడు ఇచ్చేసిండు. గణనాథుడు చూసుకుంటే ఇక్కడ మనకి బ్లూ ఐస్ ఇచ్చేసారు. అండ్ ఇటు సైడ్ చూసుకుంటే ఇట్లా మనకి ఇంతకుముందు చూపించిన గణనాథుడే. అండ్ ఇక్కడ కూడా మనకి పరశురాముడు కూర్చున్న గుడ్డలు అయితే ఉన్నది. అండ్ ఇప్పుడు కూడా మనకు గణపతి చూపించిన మీద వచ్చేసి మనకి డిఫరెంట్ కలర్. అండ్ ఒకసారి అయితే అటు సైడ్ వెళ్ళి ఇంకా గణనాథులు ఏమేమి రెడీ అయినా చూపిస్తా. ఫ్రెండ్స్ ఈ రోల్ అయితే మనకి అన్ని గణపతులు అయితే రెడీ అయిపోయినాయి, రెడీ టు తీసుకెళ్ళడమే ఉన్నది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు కొన్ని గణపతులకైతే మనకైతే బ్లూ ఐస్ పెట్టేసారు. చాలా మంది బ్లూ ఐస్ చూపేయమని అడుగుతారు. చూసుకుంటే ఇట్లా మనకి బ్లూ ఐస్ పెట్టినట్టయితే చూసిర్రా. బ్లూ ఐస్ పెడితే ఏంటంటే ఎక్కడున్నా కళ్ళు చక్కుమని మెరుస్తాయి. ఫ్రెండ్స్ ఈ గణపతి ఒకసారి బ్లూ ఐస్ చూసేయండి, చక్కుమంటుంది. ఫ్రెండ్స్ ఈ రోల్ ఉన్నాయేమో అక్కడ చూపించిన గణనాథులు ఉన్నాయి. అండ్ ఇక్కడ అన్నీ అయితే ఫినిషింగ్ అయిపోయినాయి. ఈ గణపతి వచ్చేసి మనకు ఒక 4 ఫీట్ గణనాథుడు అయితే ఇక్కడ ఉన్నాడు. ఈ రోల్ అయితే ప్రజెంట్ అయితే అన్నీ అయిపోయినాయి. కొన్ని గణపతులు అయితే కూడా అన్నీ స్టడీ. ఫ్రెండ్స్ ఈ గణపతి కూడా కంప్లీట్ ఫినిషింగ్ అయిపోయింది. చాలా మంది అంటే చాలా మంది గణపతిని అయితే బుకింగ్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ బయట చూసుకోవచ్చు చక్కుమంటుంది గణపతి వచ్చేసి మనకి కృష్ణుడి కలర్ అయితే ఇచ్చేసారు. గణపతి అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉంది. గణపతి హైట్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఒక 10 to 12 feets దాకా ఉంటుంది. అండ్ ప్రజెంట్ అప్డేట్ వచ్చేసి మన వారాహి కలర్స్ అంటే ఇది అన్ని గణపతి అయితే కంప్లీట్ అయిపోయినాయి. కొన్ని గణపతులకు చూసిరుగా అయిపోయింది, ఇంకా బొట్లు పెట్టేసి ఉన్నది, అడవి అయితే ఫినిషింగ్ అయిపోతుంది. అన్న మరి ఎట్లా అనిపించింది గణపతి చూసిన తర్వాత నువ్వు ఒకసారి చెప్పేసి చెప్పాను.
సో ఫ్రెండ్స్ గణపతులు చూసారుగా, గణపతులు ఎట్లా అనిపించింది మీరే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అయితే కామెంట్ చేయండి.
అండ్ మీ గణపతి ఏమైనా ఉంటే ఇట్లా ఫటాఫట్ అయితే కూడా కామెంట్ చేసేయండి, మీ యూత్ పేరు కూడా కామెంట్ చేసేయండి. వచ్చి మేము స్పెషల్ వీడియో తీస్తాం. జై గణేష, ఉంటున్నాం మళ్ళా, బాయ్.